మాజీ ఎమ్మెల్సీ గారు, మన ప్రీతమ నాయకులు శ్రీ మాదాసు గంగాధరం గారు సార్ గారిని మన ఆత్మీయ సమావేశాన్ని ఉద్దేశించి తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.
మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవాలనే ఉద్దేశం ఒకటి. ఈ మధ్య కలవాయి మండలంలో కొంచెం కొన్ని రాజకీయ సమీకరణలు తప్పులేదు. ఎన్నికలు వస్తే కొందరు అడ్డుపోతారు, కొందరు ఇటు వస్తారు. నాతో కూడా మా కుటుంబంతో కూడా సన్నిహితంగా ఉండేవాళ్ళు. ఏవో చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళ ఇబ్బందుల వల్ల వాళ్ళు వెళ్ళిపోవడం, వాళ్ళనే నేను అన్న కూడా అన్నా. నేను నమ్మిన సిద్ధాంతం కోసం ఆఖరి కోట ఆఖరి దాకా పోరాటం చేసే వ్యక్తిని నేను. దాదాపు మూడు సంవత్సరాల కింద ముఖ్యమంత్రి గారు దగ్గర నుంచి పిలుపు వస్తే పోయి కలిశా. ఆయన అడిగాడు, మా నాన్న రాజశేఖర రెడ్డి గారితో చాలా బాగుండేవాళ్ళు కదా అన్నా. రాజకీయాల్లో విసుగొచ్చింది, రాజకీయాలు మానేసి ప్రశాంత జీవితం గడపాలనుకున్నాను. లేదన్నా నాకు కొంచెం సాయం చేసి పెట్టరా అని అడిగాడు. పార్టీ వైపుగా సాయం చేస్తాను, మీకేమన్నా కావాలంటే చెప్పండి అన్నా. లేదు, నేను రాజకీయాల్లో నా సొంత శక్తితో పైకి వచ్చా. కుల్లూరులో పుట్టా, నెల్లూరు వెళ్ళా, నెల్లూరు వెళ్ళి హైదరాబాద్, హైదరాబాద్ వెళ్ళి ఢిల్లీ దాకా వెళ్ళి పరిచయాలు పెంచుకుంటా. నాకు రాజకీయ నేపథ్యం లేదు, మీ ఓటి అండదండలే మాత్రం ఉన్నాయి నాకు. ఈరోజు ఎప్పుడైనా లేస్తే మార్నింగ్ ఉదయం లేస్తే వాకింగ్ కావాలి, ఎక్కడైనా బయటికి పోవాలనుకుంటే హరిజన పాలెం వెళ్తా, అవతల అరుంధతి పాలెం వెళ్తా. అక్కడికి పోతే ఆప్యాయతగా మా అమ్మ పేరు చెప్తారు, వెంకటేశ్వరం కొడుకు వచ్చారు. ఈ మధ్యకాలంలో మా అమ్మ పేరు మర్చిపోయి నల్లెం పేరు చెప్తా ఉన్నారు. అది చాలు నాకు జీవితానికి. డెబ్బై సంవత్సరాలు దాటిపోయింది. ప్రశాంతమైన జీవితం గడపాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కోరిక వల్ల ఈ కలవాయి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చాలా గర్వంగా గుజోగుడు చెప్పుకుంటా ఉన్నాను. సారవ దగ్గర బ్రిడ్జి నా ప్రమేయంతోనే ప్రభుత్వం ద్వారా కట్టించారు. దార్మూలు పెట్టే వెంకటరెడ్డిపల్లి, అక్కడ మామూలుగా జాతర రావాలంటే దొంగలు కొడతారనేవాడు, అక్కడ కూడా బ్రిడ్జి కట్టించారు. బైపాస్ రోడ్డు బస్ కోసం ప్రయత్నం చేశారు. బైపాస్ రోడ్డు అయిన తర్వాత కుల్లూరు నుంచి పోయేదానికి రోడ్డు సరిగా లేదన్నారు మాదగ మాదగారిపల్లి దాకా.
అక్కడ మళ్ళీ రోడ్డు వేయించారు. ఎన్ని ప్రభుత్వం ఖర్చులే. చొరవ వల్ల అయితేనేమి అధికారులు అండదండలు అయితే చేస్తా ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ, ఎందుకంటే మా పెంచుల సుబ్బయ్య గారు చాలా ఆత్మీయుడు. నాకు పెంచుల సుబ్బయ్య గారితో పరిచయం ఇప్పుడు కాదు, నలభై సంవత్సరాల కిందట. ఆయన ఏదో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేయాలా, ఎంపీ చేయాలా, ఎస్సీ కదా ఆయన ఉద్దేశం. అప్పుడు కుదరల, జనరల్ అయిపోయింది. ఎంపీపీ చేస్తాం అనుకుంటే అది జనరల్ అయిపోయింది. అవతల పెంచుల సుబ్బయ్య గారు అడిగారు, సార్ ఏది వచ్చేటట్లేదు, ముందు బ్రతుకు తెరువు కావాలి కదా అన్నాడు. అప్పుడు పెంచలయ్య కదా, పెంచలయ్యని ఉదయగిరి వెనకబడిన తరగతుల వారు, పెద్ద పెద్ద తరగతి కూడా కాదు, మంగళూరులో పోయి అడిగా, సార్ ఈ విధంగా తెచ్చాను పెంచల సుబ్బయ్య గారిని, ఉద్యోగం అన్న ఏంటి సార్, నెల్లూరులో వేయలేను కానీ చిత్తూరు జిల్లాలో ఇస్తానన్నాడు. కాగితం ఇస్తే గబగబా సంతకం పెట్టాడు. ఆమెను అక్కడి నుంచి మెల్లిగా నెల్లూరు తెచ్చారు. ఆయన స్వశక్తి స్వశక్తితో అడిషనల్ డిఎంహెచ్ఓ అయ్యి డిఎంహెచ్ఓ కింద అన్నిటికంటే మా కుటుంబానికి నా శ్రీమతి చెప్పినట్టుగా మా మామగారికి బాగాలేకపోయినా, మా అత్తగారికి బాగాలేకపోయినా, మాకేదైనా గుడ్లో బాగాలేకపోయినా ప్రాక్టీస్ వదులుకొని ప్రభుత్వ ఉద్యోగం చేస్తా ఉన్నా, కావాలంటే లీవ్ పెడతాను సార్, వచ్చేస్తాను అన్నాడు. ఈరోజు కార్యక్రమాల్లో నేను ఇంకోటి ఇంకోటి చెప్పదలుచుకున్నాను మీకు. కార్యక్రమాలు చెప్తా ఉన్నాను. నేను చెప్పాను, నా కొడుకు లండన్లో ఎంబీఏ చేసేది పవన్ బాబు, ఆయన కలవాయి మండలానికి జేఏసీ కన్వీనర్ కింద వేసి ఉండమన్నారు ఎదురుమూడి రామకుమార్ రెడ్డి. అన్నా నేను చాలా బిజీగా నా కోసం ఉండు పవన్ అంటే అతను మాట కాదనలేకపోయినాడు. ఆయన తిరుగుతా ఉన్నాడు, నిద్ర లేచిన నుంచి ఇక్కడంతా అది గడప గడప తిరిగాడు. రాజుపాలెం పోయినాడు, వెంకటరెడ్డిపల్లి అని తిరిగాడు. ఎక్కడ ఎవరన్నా ఉండి ఊరికి రాయి అంటే అక్కడి దాకా పోయి వస్తాడు. వాళ్ళ కష్ట సుఖాలు వెళ్ళి వీలైనంత వరకు ఆయనే చూసుకుంటాడు. లేకపోతే నాకు చెప్పంటే నేను కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, మంత్రి గారితో మాట్లాడతాను. నాకు పెద్దిరెడ్డి గారు అంతా బాగుంది. ఈ పెద్దిరెడ్డి గారు చెప్పాడు, కలవాయి మండలంలో ఏది కావాలని నేను చేయిస్తానన్నా, ముఖ్యంగా అరుంధతులకు, హరిజనులకు, వెనకబడిన తరగతులు వాళ్ళ ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్య మాత్రం చెప్పండి అన్నా, చేయిస్తానన్నా. మంచి అండ నాకు. ఈరోజు ప్రభుత్వంలో రెండో స్థానంలో ఉన్నాడు ఆయన పెద్దిరెడ్డి గారు. ఇంకపోతే ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఎందుకు మీకు ఈ పార్టీలో నేను ఎందుకు చేరానంటే, కుల్లూరులో ఇచ్చాను, వెంకటరెడ్డిపల్లిలో, కలువాయిలో కూడా ఇచ్చాను, తోపుగుంటలో కూడా ఇచ్చాను, తోపుగుంట అగ్రహారం చింతలాత్మకూరులో కూడా ఇచ్చాను. డబ్బులు బయట నుంచి తెచ్చి. ఇప్పుడు అట్ట కాదు, ఇందాక పోతా ఉంటే మా నేను చదువుకున్న చిన్న స్కూల్, ఎలిమెంటరీ స్కూల్, గోడ కడతా ఉన్నారు. ఇదేంద్ర నన్ను అడగకుండా గోడలు కడతా ఉన్నారు అంటే, సార్ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇచ్చేశారు సార్ అన్నాడు. ఇంకొక ఇంటికాడికి పోతే ఏమ్మా ఎట్టున్నారంటే, అమ్మ ఒడి పథకం సార్, నీతో పని లేకుండా నేరుగా మాకు వస్తా ఉంది సార్ అన్నాడు.
అది కష్టం కొందరికి. మమ్మల్ని అడగలేదు, మమ్మల్ని అడగకుండా నేరుగా ఇస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా అడగడు, ఆయన నేరుగా పోయి ఇస్తాడు. దానివల్ల ఏమంటారంటే ఆర్థిక సమస్య, పేదోడికి సాయం చేస్తే ఆర్థిక సమస్య. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా పేదవాళ్ళకి ఎక్కువ ఉంది, పెద్దవారి కంటే కూడా. మీరందరూ ఆలోచించండి. ఒక్క మీ ఊరు మీ ఊరికే కాదు, పక్క ఊరు కూడా వెళ్ళండి. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు చేశాడు చెప్పు, మనకి నేరుగా డబ్బులు ఇచ్చాడు. ఆయన డబ్బులు ఇస్తే ఆయన అది కూడా తప్ప, ఆర్థిక సంక్షోభం అంటారు, డబ్బులు ఇవ్వకూడదు. వాలంటీర్లు పెట్టారు, వాలంటీర్లు పోయి పార్టీకి చెప్తారట. ఏం చెప్తారు? ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారు మనకు. అది కూడా వద్దని మాటలు మాట్లాడుతా ఉన్నారు. నేను ఈ వాటి జోలికన్నీ వెళ్ళడం లేదు. నా కుమారుడు వస్తా ఉన్నాడు, రేపు ఎల్లుండో ఆయనకేదో పని మీద మాట హైదరాబాద్లో ఉన్నాడు, ఏదో వీసా కోసమని ఆయన వస్తాడు. అవతల పెంచోల్ సుబ్బయ్య గారు అన్ని ఊర్లు కూడా ఇప్పుడు కొన్ని గ్రామాల వాళ్ళకి పోయించాను సార్ నేను, టైం లేకుండా. మిగతా గ్రామాలు కూడా కలవాయిలో ఉండే నేను
మనన్న మనే మనన్న
అంటే ఇదే పని ఇంకా.
ఏం పేరు నాన్న నీ పేరు? శ్రీనివాస్.
అయ్యో ఉద్యోగం ఉద్యోగం ఏదైనా ఇప్పిస్తే అప్పుడు జాలు చేసి బిల్డింగ్ చేస్తే నీకు అప్పుడు రేపటి నుంచి నీ లేదు ఉదయం ఉదయం నీ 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 బాకీ అంటే తీరుస్తాను కదా నేను ఉదయం కనపడితే. రా చెన్నకేస్తాము రా.
అమ్మ నెల్లూరులో ఉందా? అప్పుడు ఒకసారి పోయింది అప్పుడు మెడ్రాస్లో చూపించారు కదా.
నేను వస్తా.
ఎప్పుడు వస్తుంది?
ఇదిగో.
మీరు వదలకుండా అడగకుండా వదలకుండా అడగండి. అడిగితే.
సిగ్గుపడతావు మోహన్ బాబు వచ్చాడు, మోహన్ కడుక్కుంటా ఉన్నావు. మీ వార్డు మెంబరు మోహన్ బాబు వస్తే మొహం కడుగుతా ఉన్నాడు. ఆయన పోయి ఏది కూర్చోమన్నాడు.
ఏంటైనా?
చిరుపండి.
రాదు రాకపోతే.
చీరాల.